సాధిద్దాం, సాధిద్దాం. ఆదోని జిల్లా కావాలని పట్టుదలతో, కృషితో ఆదోని జిల్లా సాధన జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ వారు ఈరోజు యాభై రెండు రిలే నిరాహార దీక్షలో మాకు దీక్షలో కూర్చోవడానికి అవకాశం కల్పించినందుకు జేఏసీ సభ్యులకు, నాయకులు, దోస్తులకు, ప్రతి ఒక్కరికి మా డబ్ల్యూజేపీ జర్నలిస్ట్ యూనియన్ సంఘం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఆదోని జిల్లా సాధించే వరకు జేఏసీ వారికి ఒక చిన్న విజ్ఞాపన చేస్తున్నాను. ప్రభుత్వం ఎటువంటి కల్లిబల్లి ప్రమాణాలు ఏర్పాటు చేసినా, వాగ్దానాలు ఏర్పాటు చేసినా నమ్మకుండా ఆదోని జిల్లా ప్రకటించే వరకు ఆదోని జిల్లా సాధన కమిటీ కొనసాగాలని, ఇదే దీ- దీని తర్వాత దశల వారీగా రాను రాను ఉద్యమాలతో ఆదోని జిల్లా సాధించేంత వరకు ఈ ఆదోని జిల్లా సాధన కమిటీ ఏర్పాటు అలాగే కొనసాగించాలని మా డబ్ల్యూజేపీ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మేము జేఏసీ నాయకులు కానీ సభ్యులు కానీ కోరుకుంటున్నాం. అలాగే మన పశ్చిమ ప్రాంతమైనటువంటి రాయలసీమ నుంచి ఎంతో మంది రాజకీయ నాయకులు మంత్రులు గాను, ముఖ్యమంత్రులు గాను అయినప్పుడు కూడా మన రాయలసీమ రూపురేఖలు కానీ, రాయలసీమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలు కానీ ఇప్పటి వరకు ఎటువంటి మార్పు లేదు. కనుక మన ఆదోని, మన చుట్టుముట్టు ఉన్నటువంటి నియోజకవర్గాలకు మన ఆదోని జిల్లా ఏర్పాటైతే ప్రతి ఒక్కటి మన అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆదోని జిల్లాను ప్రకటించేంత వరకు ఈ దీక్షలు కొనసాగిస్తామని, అలాగే మా డబ్ల్యూజేపీ జర్నలిస్ట్ యూనియన్ వారు ఆదోని జిల్లా జేఏసీ యాక్షన్ కమిటీ వాళ్ళకు ఎల్లవేళలా మద్దతు తెలుపుతామని ప్రకటిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ నాయకులకు మరియు మా డబ్ల్యూజేపీ జిల్లా నాయకులకు మరియు నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై ఆదోని, జై ఆదోని! సాధిద్దాం, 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 సాధిద్దాం.